మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గోపాలయ్య గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
దీర్ఘాయుష్మాన్ భవ తల్లి.
గురుగారు, ముఖ్యంగా మరి జనవరి మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా ఎలా ఉంటుందంటారు?
కన్యారాశి అంటేనేమో మనకి వచ్చేసి ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదాలు, చిత్త హస్త ఈ చిత్త 2, 1, 2 పాదాలు అనమాట. హస్త మొత్తం 4 పాదాలు ఇందులో ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధుడు. బుధుడు వచ్చేసి మకర రాశిలోకి ఉంటాడు కాబట్టి జనవరి నెల వీళ్ళకి చాలా బాగుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. అన్నీ అనుకూలంగా ఉంది. అన్ని చోట్ల పాజిటివ్ ఎనర్జీ బాగా ఉంటుంది. అనుకున్న పని పూర్తి చేసుకోవడానికి కూడా ఈ జనవరి నెల వీళ్ళకి చాలా మంచి మన నెల అని చెప్పొచ్చు.
ముఖ్యంగా మరి విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు?
వీళ్ళకి విద్యార్థులకి టాపర్లా అవుతారు, టాపర్లు ఉంటారు వీళ్ళు. ఎందుకంటే విద్యాకి అధిపతి శుక్రుడు పంచమంలో ఉండడం వల్ల విద్యార్థుల్లో మంచి ప్రతిభ బయటకు వస్తుంది. మంచిగా బ్రహ్మాండంగా ప్రిపేర్ అవుతారు. ఏ ఎగ్జామ్లో అయినా సరే ప్రథమంలో పాస్ అవుతారు. చాలా మంచి టైంలో ఉండే విద్యార్థులకి.
గురుగారు, ముఖ్యంగా మరి వివాహం జరిగిన వెంటనే సంతానం కోసం ప్రయత్నిస్తుంటారు. మరి సంతాన యోగం లేకుండా బాధపడే వారికి ఈ మాసంలో ఈ కన్యా రాశి వారికి సంతాన యోగం ఉందంటారా? సంతానం కలిగిన వారికి వాళ్ళ పిల్లల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
చూడమ్మా, పంచమాధిపతి సంతానానికి అధిపతి. మరి కన్యారాశికి పంచమ ఎవరు అంటే మకరం అంటే శని అన్నమాట. శని 7వ ఇంట్లో ఉండి చాలా మేలు చేస్తున్నాడు. సంతానం లేని వాళ్ళకి సంతానం ఇస్తున్నాడు. అలాగే డాక్టర్ ద్వారా కానీ లేదా గుళ్ళు గోపురాలు తిరగడం వల్ల కానీ చేసే ప్రయత్నాలు ఉంటాయి కొన్ని, వాళ్ళందరికీ కూడా మంచి గుడ్ న్యూస్ ఇస్తున్నాడు. కాబట్టి సంతాన పరంగా చాలా బాగుంటుంది. సంతానం వాళ్ళ ఆలోచనలు అంటే మీరు అన్న పాయింట్ ప్రకారంగా విదేశాలకు వెళ్ళాలి, చదువుకోవాల్సిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. అనుకున్న కాలేజీలో సీటు దొరకడం, అనుకున్న సబ్జెక్ట్లో వీళ్ళకి రావడం, ఇదంతా కూడా అద్భుతంగా ఉంది. తెలివితేటలు బ్రహ్మాండంగా ప్రదర్శిస్తారు జనవరిలో.
గురుగారు, మరి ముఖ్యంగా ఎవరైనా కొత్త బిజినెస్ కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకునే వారికి ఈ కన్యరాశి వారికి ఈ మాసంలో స్టార్ట్ చేయొచ్చు అంటారా?
ఈ రాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి వ్యాపారం చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా డైరీ వ్యాపారాలు, పాల వ్యాపారాలు, కోళ్ల ఫారం వ్యాపారాలు, బియ్యం ఎగుమతులు చేసేవాళ్ళు, అన్ని రకాల వ్యాపారాలు అన్నీ కలిసి వస్తాయి. ముఖ్యంగా స్టేషనరీ వ్యాపారం, ఫర్నిచర్ వ్యాపారం, ఇవన్నీ కూడా బుధుడి యొక్క అనుగ్రహం వల్ల, చంద్రుడి అనుగ్రహం వల్ల వీళ్ళకి చాలా బాగుంటుందన్నమాట. సో ఏ వ్యాపారమైనా సరే మంచి అభివృద్ధి కనిపిస్తుంది, మంచి లాభాలు కనిపిస్తున్నాయి.
గురుగారు, ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? ఉద్యోగం ఏదైనా మారాలి అనుకునే వారికి ఈ మాసం ఓకే అంటారా? చేయొచ్చు అంటారా?
వీళ్ళ గొప్పతనం ఏంటంటే వీళ్ళ జాతకంలో వీళ్ళ రాశి అధిపతి బుధుడు, ఉద్యోగానికి అధిపతి కూడా బుధుడే.
కాబట్టి ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, పై అధికారుల ప్రశంసలు, కొత్త ఉద్యోగంలో అవకాశాలు, ఇంటర్వ్యూలు సక్సెస్ అవ్వటం, విదేశాలకు వెళ్ళడానికి వీసా, ఉద్యోగపరంగా అన్నీ ఆల్మోస్ట్ సన్మానాలు, సత్కారాలు అన్నీ ఉంటాయి.
గురుగారు, ముఖ్యంగా ఎవరైతే గత సంవత్సరం నుంచి వివాహాల కోసం ప్రయత్నిస్తుంటారు, ప్రేమికులైనా సరే, మరి ఈ మాసంలో ఎలా ఉంటుందంటారు వీళ్ళకి?
వీళ్ళకి అనుకో ఉంటే జనవరి ఎలా ఉందంటే అసలు పట్టిందల్లా బంగారమా అనిపిస్తుంది. సప్తమాధిపతి గురువు దశమంలో ఉన్నాడు, చాలా మంచిది. గురువు బలం ఎక్కువ ఉండడం వల్ల పెళ్ళి కాని వాళ్ళందరికీ పెళ్లి కుదురుతుంది. దూరంగా ఉన్న వాళ్ళందరూ కలుసుకుంటారు. ఎట్టి చిన్న ప్రయత్నం చేస్తే కలుసుకుంటారు. ప్రేమికులు చట్టాపట్టాలు వేసుకుని ఎగురుతారు. వాళ్ళ విషయాలు ఇంట్లో చెప్పినా వాళ్ళందరూ ఒప్పుకునే అవకాశం ఈ జాతకంలో ఇప్పుడు జనవరిలో చాలా బాగుంది. కాబట్టి వైవాహిక జీవితం, పెళ్లి చేసుకున్న వాళ్ళు మంచి ప్రేమతో ఆనందంగా ఈ నెలంతా బాగా ఉంటారమ్మ.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ మాసంలో ఈ కన్యారాశి వారు దూర ప్రయాణాలు చేయొచ్చు అంటారా?
మంచి అనుకూలత అనేది కనబడుతుంది. ఎందుకంటే శని బాగున్నాడు కాబట్టి ఎంత దూరం ప్రయాణం చేసినా కూడా ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా ప్రశాంతంగా హ్యాపీగా వెళ్ళి క్షేమంగా ఇంటికి వస్తారు.
గురుగారు, ఈ మాసంలో కన్యారాశి వారికి ఇంకా బాగుండాలంటే ఎలాంటి పరిహారాలు చేయొచ్చు అంటారు?
కన్యారాశి వాళ్ళు అంటే బుధుడు అధిపతి. బుధుడికి అంటే వెంకటేశ్వర స్వామి అంటే రోజు విష్ణు సహస్రనామం చదువుకోవటం, ఒక లక్ష్మీ మంత్రం చదువుకోవటం వీళ్ళకి ఎంతో మేలు జరుగుతుందన్నమాట. అది చాలా మంచిది.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ కన్యారాశి వారు ఎవరైతే గత సంవత్సరం నుంచి కోర్టు కేసుల వల్ల బాధపడుతూ ఉంటారు, శత్రువుల వల్ల భయపడుతూ ఉంటారు, సో ముఖ్యంగా ఈ మాసంలో వీరికి ఎలా ఉంటుందంటారు? వీరు
చాలా రిలీఫ్గా ఉంది శిరీష. కన్యారాశి వాళ్ళకి పోలీసు బెడద కానీ లేదా కోర్టు కేసులు కానీ అన్నీ కూడా చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు ఇస్తాయి కానీ పెద్దగా బాధించదు. కాబట్టి అవలీలగా ఏ కేసులున్నా సరే, ఏ పోలీస్ కేసున్నా సరే కూర్చొని మాట్లాడుకొని బయటకు వచ్చేయచ్చు. అంతేగాని లాంగ్ టర్మ్లో వెళ్ళడం మంచిది కాదు. వాళ్ళ సంప్రదింపులకు వెళ్ళి కొంచెం తగ్గి మాట్లాడితే అసలు ఆ ప్రాబ్లమ్స్ అనేది ఉండదు వీళ్ళకి. సో అది ఈజీలీ they come out అనమాట.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
వీళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు మళ్ళీ శని. శని సప్తమంలో ఉండడం వల్ల మిశ్రమ ఫలితాన్ని ఇస్తున్నాడు. అంటే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరవ ఇంట్లో రాహు ఉన్నాడు కాబట్టి ఏం పెద్ద భయం లేదు. రాహు ఆరవ ఇంట్లో ఉండడం చాలా యోగం అన్నమాట. అలాగే అనుకున్నంత పెద్ద టెన్షన్ ఏం లేదు, బాగుంటుంది ఆరోగ్యము. ఆర్థిక పరిస్థితి కూడా బాగానే ఉంటుంది. అప్పుల బాధలు కొంచెం తగ్గుతాయి. రుణ ఒత్తిడి ఎక్కువ ఉండదన్నమాట. బాగుంది ఈ నెలంతా.
గురుగారు, మరి ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ఈ రాజకీయ రంగంలో ఉన్న కన్యారాశి వాళ్ళందరికీ కూడా పదవీ లాభం ఉంది. ఎవరైతే కష్టపడి ఎలక్షన్లో నెగ్గి ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక రకమైన పదవులు ఇవ్వటం, వాళ్ళ ఈగో సాటిస్ఫై అవ్వడం, వాళ్ళు పెట్టిన ఖర్చులు కానీ రాజకీయంగా ఎంతైతే ఎలక్షన్లో కానీ దేంట్లైనా కానీ తిరిగి రాబట్టుకోవటం, పదవి ద్వారా లబ్ధి పొందడం, ఇవన్నీ చాలా బాగున్నాయి.
మరి గురుగారు, ముఖ్యంగా రైతులకు ఎలా ఉంటుందంటారు?
రైతుకి అయితే ఈ నెల ద్వితీయాధిపతి శుక్రుడు బ్రహ్మాండంగా ఉండడం వల్ల రైతులకి మంచి దిగుబడి ఉంటుంది. ఆ దిగుబడి మీ ఇంటికి రావటం ఈ నెల చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అనుకున్న దానికన్నా ఎక్కువ దిగుమతి రావడం వల్ల వీళ్ళు చాలా ఆనందంగా ఈ నెలంతా ఎంజాయ్ చేస్తారు.
ముఖ్యంగా చూసుకుంటే మరి కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ఈ కన్యారాశిలో పుట్టిన సినీ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ నెల చాలా బాగుంది. శుక్రుడు చాలా ఎంజాయ్ చేయిస్తున్నాడు.
అనుకున్న సినిమాలు జనరల్గా మనకు సంక్రాంతి అనగానే చాలా సినిమాలు రిలీజ్ అవుతాయి. మరి ఒక సినిమా రిలీజ్ అయిందంటే దాని వెనకాల కొన్ని వందల మంది పనిచేసుకుంటారమ్మా. మనం అనుకుంటాం ఏదో సంగీత దర్శకుడు, ఛాయా, ఏదో కాస్ట్యూమ్స్ అని, కానీ ఇంకా మంది టెక్నికల్గా వీళ్ళందరికీ కూడా ఈ జనవరి చాలా బాగుంది, చాలా గుర్తింపు ఉంటుంది. వాళ్ళు చేసిన శ్రమకి గుర్తింపుగా అధిక ఆదాయం కూడా ఈ సినీ రంగం వాళ్ళకి ఇప్పుడు ఉంది.
గురుగారు, ముఖ్యంగా అకస్మాత్తుగా ధనలాభం అంటే ఎవరైనా మనకి అనుకోకుండా డబ్బులు ఇవ్వడం, లేకపోతే ఎక్కడైనా డబ్బులు దొరకడం, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా మరి ఈ రాశి వారికి ముఖ్యంగా?
లేదు, కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే జనరల్గా అది ధన ఆదాయం బాగుంది, ధన ఆదాయం బాగుంది కానీ లంకె మీద దొరకవు. <laughs> అది ఒకప్పుడు మాట ఖాతాలో. కానీ మంచి అదృష్టం బాగుంది, ధనస్థానం బాగుంది, శుక్రుడు చాలా బాగా చూసుకుంటున్నాడు కాబట్టి మంచి డబ్బు ఏ విధంగా ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంగా వస్తుందన్నమాట.
గురుగారు, ముఖ్యంగా ఈ కన్యరాశి వారు ఎవరైతే గత సంవత్సరం నుంచి ఈ నరదిష్టి, నరఘోష అని చెప్పి ఇతరుల వల్ల బాధపడుతూ ఉంటారు కదా, మరి ఈ మాసంలో అనుకూలంగా ఉందంటారా వీరికి ఏమన్నా?
అంటే జనరల్గా ఏంటంటే శని సప్తమంలో ఉండడం వల్ల చాలా వరకు నరదృష్టి ఎక్కువ ఉండదు, కానీ ఉంటుంది, దాని నుంచి బయటపడిపోతాము. రెండవది అదే ఆరవ ఇల్లు ఏదైతే నరదృష్టి అంటాం కదా, అదే ఆర్థిక ఇబ్బందులు అనమాట. అప్పుడు దానికి కూడా అంతే మిశ్రమ ఫలితం ఇస్తున్నాడు. మనం జాగ్రత్తగా ఉంటే ఎటువంటి మిశ్రమ ఫలితాల వల్ల మనం బయటపడవచ్చు. శని అనుగ్రహం బాగుండడం వల్ల నరదృష్టిని తగ్గించుకోవచ్చు, అప్పుల బాధలు తగ్గించుకోవచ్చు, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు.